హలో అండి, అందరికీ నమస్తే. మంచి రుచికరమైన majjigapulusu అంటే మజ్జిగ చారండి. తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనకి సండేస్లో చికెన్ చేసినా, ఏదైనా నాన్ వెజ్ చేసినా, లేదంటే వెజ్జే తినాలనిపించినా, అప్పటికప్పుడు ఇంట్లో ఏమి లేకపోతే ఈ మజ్జిగ తాలింపుని అంటే పులుసులాగా మనం తయారు చేసుకోవచ్చు. పులుసు అంటే కొన్ని ముక్కలతోని, కూరగాయల ముక్కలతో తయారు చేస్తారు. అలా కాకుండా ఇలా సింపుల్గా ఒకసారి తయారు చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా మీరు పచ్చి ఉల్లిపాయలు, టమాటా ఒకటి, అలాగే పచ్చిమిర్చి కట్ చేసి సన్నగా తరిగేసి మజ్జిగలో కలిపేసేయండి. ఇవి తాలింపులో వేయొద్దు, వేయకుండానే పచ్చివే వేయండి. మజ్జిగలో పచ్చి ఉల్లిపాయలు టేస్ట్ బాగుంటాయి. దీంట్లోనే కొంచెం పచ్చి కరివేపాకు కూడా వేయండి. కొంచెం సరిపడా ఉప్పు వేసుకోండి. ఇలా వేసిన తర్వాత కొత్తిమీర కూడా కొంచెం వేసుకొని కొంచెం సేపు ఈ మజ్జిగలో ఇవన్నీ ముక్కలన్నీ నానిన తర్వాత టేస్ట్ బాగుంటాయి. అంటే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటానండి, ఏమి వేయలేదు. మరొక వీడియోలో నేను majjigapulusu కూడా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు పోపు మాత్రమే, సింపుల్ పోపు వేసి మనం టేస్టీగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు మరొక కళాయి పొయ్యి మీద పెట్టి కొద్దిగా నూనె వేయండి. ఆవాలు, జీలకర్ర, కొన్ని ఎండుమిర్చి, ఒక 2-3 వెల్లుల్లిపాయలు దంచి వేసుకోండి, కొంచెం కరివేపాకు. అంతేనండి ఈ సింపుల్ పోపుని. దీంట్లో మనం కొంచెం పసుపు, కారం వేసుకోవాలి. కారం మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే మానేసినా ఏం కాదు, బాగుంటుంది టేస్ట్ అన్నది. పచ్చిమిర్చి వేసాం కాబట్టి ఒకవేళ మీకు కారం ఇష్టం లేకపోతే వేయకపోయినా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ తాలింపుని మనం ఈ మజ్జిగలో వేసుకోవడమే. ఇలా చిక్కగా ఉండాలని ఏం లేదండి, పల్చగా తినేవాళ్ళు మరి కొన్ని నీళ్లు వేసుకొని కూడా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ తాలింపు దీంట్లో వేసిన తర్వాత మనకి వేడి అన్నది లేకుండా చూడండి, కొంచెం గోరువెచ్చగా ఉన్న తాలింపుని దీంట్లో వేసుకోండి. ఎందుకంటే మజ్జిగ మనకు కొంచెం మరింత నీరులాగా తయారైపోతుంది. ఇప్పుడు మనకి ఇది రెడీ అయిపోయింది. రైస్లోకి చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. నా ఈ సింపుల్ రెసిపీస్ మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో మీకు majjigapulusu కూడా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు నార్మల్గా ఈ తాలింపు ఒక్కటే చూపించాను. టేస్ట్ అన్నది చాలా బాగుంటుందండి. అందరికీ thank you అండి.